హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను ఇంటి దగ్గర చేసిందనమాట. ఎందుకంటే మొన్న పెళ్ళికి వెళ్ళాను కదా, సో ఇంటి దగ్గర నేను ఆంధ్ర నుంచి అయితే రిటర్న్ పూణేకి అయితే వచ్చేసాను అనమాట. మా ఇంటిని వదిలి ఇక్కడికి పూణేకి రావాలంటే నాకు చాలా బాధేసింది. ఇంటిని ఇంకా పేరెంట్స్ని అందరిని వదిలిపెట్టి రావాలంటే చాలా బాధేసింది. ఇల్లు ఎందుకు చూపిస్తున్నానంటే నాకు పూణేలో సబ్స్క్రైబ్ చేసుకున్న తెలుగు వాళ్ళు ఇల్లు మొత్తం అంతా చూపించలేదు, క్లియర్గా చూపించమని చెప్పేసి అన్నారనమాట. ఈ గిఫ్ట్ మేము ఇంట్లో చేరేటప్పుడు మాకు ఇచ్చారనమాట. సో గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఇలా ఫొటోస్ సెట్ చేశానమాట. సో ఇదైతే బయట, ఇక లోపల అయితే ఇది కిచెను. ఇంతకుముందు చెప్పాను కదా వీడియోలో, ఇది వచ్చేసి హాల్ రూమ్ అనమాట. సో చాలా ఇష్టంగా అయితే కట్టించుకున్నాము, కానీ చిన్నదే. కాకపోతే చిన్నదైనా పూరి గుడిసె అయినా సరే మన ఇల్లు అనేది మన సొంతం అనేది అదొక ఫీలింగ్ వేరు కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. మన అనేది మనతో ఉంటుంది కదా ఏదైనా సరే. సో ఇంక ఇక్కడ మా తమ్ముడు చదువుతాడు కాబట్టి ఎక్కడ చూసినా అన్ని బుక్స్ అన్నీ వాడియే అనమాట. సో ఇంక ఇక్కడ ఈ ప్రింట్ వచ్చేసి మొత్తం అంతా స్టిక్కరింగ్ అంతా మా తమ్ముళ్ళే అప్పుడు చేశారు. మొత్తం అయితే బయట ఇక్కడ బాగుంటుంది బయట మాత్రం, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ కాబట్టి బయట బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మెట్లు అనమాట. సో నాకైతే ఈ ఇల్లును వదిలిపెట్టేసి రావాలంటే చాలా బాధేసింది. ఎందుకంటే అక్కడి నుంచి పూణే నుంచేసి ఎప్పుడు పోయినా సరే ఇంటికి వెళ్ళగానే అసలు ఎంత ఏ కష్టం ఉన్నా ఎంత పని చేసినా కూడా ఆ ఇంట్లో అడుగు పెట్టగానే అంత బాగుంటుందన్నమాట. నాకు చాలా బాగుంటుంది. ఎందుకంటే రాత్రి పగళ్ళు కష్టపడి దగ్గరుండి మరీ నేనే కట్టించుకున్నాను అనమాట ఈ ఇంటిని. అందుకే నాకు చాలా ఇష్టము. ఇంకా ఇవన్నీ ఇంటికి పోగానే గుర్తుండాలని చెప్పేసి ఫొటోస్ అన్నీ ఇక్కడ పెట్టాను అనమాట నేను. ఇంకా కృష్ణుడిది అయితే మా తమ్ముడు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టాడు. ఏంటో అసలు కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు అన్నీ వదిలేసుకొని ఎక్కడికో వచ్చేసి ఇక్కడికి వచ్చి పూణేలో అయితే ఉంటున్నాం అనమాట మేము. ఎందుకంటే ఇంకా జాబ్ పరంగా అయితే రావాల్సి వచ్చింది. ఎంత కష్టపడ్డా ఏం చేసినా కానీ అందరము ఆ కూటి కోసమే కదా చేసేది. ఇంకా ఇల్లు చూపిమన్నారని చెప్పేసి నేనైతే లాగ్ తీసాను అనమాట. ఎందుకంటే ఇంకా వీడియో మొన్న అయితే ఫుల్గా తీయలేదు కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి ఇదంతా కిచెన్, పైన సామాన్ ఎక్స్ట్రా సామాన్ అంతా పెట్టేశాను అనమాట ఆటో మీద. ఎందుకంటే ఎక్కడ సామాన్ తీసుకెళ్ళినా కూడా మనకి రాను పోనీకి ఇబ్బంది అవుతుందని నేను అన్నీ అక్కడ పెట్టేసి ఏం కావాలో అవి తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ నుంచేసి ఇక్కడ మెయిన్ అనమాట, కింద పైన వచ్చేసి మేము ఉంటాము. ఇక్కడ ఈ చెట్లు వచ్చేసి ప్రతిసారి కట్ చేసినా కూడా చెట్లు మాత్రం అవి మళ్ళీ వచ్చేసరికి ఫుల్గా మిద్దె పైకి అయితే హైట్ పెరుగుతాయి అన్నమాట. సో ఇక్కడ కింద అయితే వేరే వాళ్ళు ఉంటారు, ఇంకా పైన వచ్చేసి మేము ఉంటాం అనమాట. ఇంకా పూజకి అయితే మాత్రం కంటిన్యూగా నేను ఇక్కడ ఉన్నప్పుడైతే మాత్రం పూజకి ఎప్పుడు పూలు కొనుక్కోకుండా అన్నీ ఇక్కడే పూలు మాత్రం అన్ని రకాల మందారం, జాజి పూలు, నందివర్ధను అన్నీ నాటాను కాబట్టి ఇంక ఇవన్నీ నాకైతే పూజకి డైలీ యూజ్ చేస్తాను కాబట్టి నాకు బాగా ఇబ్బంది లేకుండా సరిపోతుందనమాట. మొక్కలు పెంచడం అంటే నాకు చాలా ఇష్టమని మీ అందరికీ తెలిసే ఉంటుంది.
కదా హాలు, కిచెన్, బయట బాల్కనీలు అన్నీ చూసారు కదా. ఇదైతే బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఇదైతే బెడ్రూమ్ అనమాట. ఈ టెడ్డీ బియర్లు ఇవన్నీ వచ్చేసి నేను అన్నీ అక్కడే పెట్టాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక బెడ్రూమ్లో అయితే మొత్తం అంతా క్లోజ్ చేసేసామన్నమాట. ఎక్కడ విండోస్ పెట్టలేదు, ఎందుకంటే కొంచెం ఏసీ ఉంటుంది కాబట్టి. సో అందుకోసం అని చెప్పేసి క్లోజ్ చేసామన్నమాట. ఇక చూసారు కదా, ఈ వీడియో అయితే పద్మజ నన్ను అడిగిందనమాట. సో ఆవిడకైతే నేను చూపిస్తున్నాను. ఇంకా వేరే వాళ్ళు కూడా అడిగారు, ఇల్లు మొత్తం చూపించలేదని చెప్పేసి, అందుకే వీడియో పెట్టాను. ఇంకా ఒకటి ఇంట్లో అంటే ఇక్కడ నేను వచ్చాను కదా, ఆంధ్రాకి వచ్చినప్పుడు మొత్తం అంతా ఇక్కడికి వచ్చినప్పుడు బాగానే బయటకు వెళ్ళేసి పెళ్ళి చూసేసుకొని ఇంకా మా చెల్లెలు మా పిన్ని అందరం కలిసి బాగానే ఎంజాయ్ చేసాము. సో అలాగా బయటకు వెళ్ళి ఎప్పుడు వచ్చినా సరే మార్కాపురం లక్కీ షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి మేము లక్కీ షాప్కి వెళ్ళి అలా ఒక రౌండ్ వేసేస్తామన్నమాట. ఏమి కొత్త మోడల్ వచ్చాయో అని చెప్పేసి అలా వెళ్ళేసి చూసి వచ్చామన్నమాట. ఇక ఇదంతా మొత్తం వచ్చేసి బెడ్రూము, అక్కడ అన్ని కబోర్డ్స్ అయితే పెట్టేస్తాము. ఇంకా ఇది వచ్చేసి వెనుక బ్యాక్ సైడ్ అనమాట. మెయిన్ అన్నిటికంటే ఏంటంటే ఈ శారీ వచ్చేసి నా పెళ్లి శారీ అనమాట. 2007లో తీసుకున్న శారీ ఇప్పుడు మళ్ళీ కట్టాను అనమాట. ఇది పట్టు శారీ. సో ఇంకా మొత్తానికి శారీ ఎలా ఉందో చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక మొత్తం అంతా వీడియో తీసేసుకొని బాయ్ చెప్పేసి ఇంటి దగ్గర అందరికి బాయ్ చెప్పేసి మా తమ్ముళ్ళు వచ్చేసి నన్ను వదిలిపెట్టారనమాట.
హాయ్ హాయ్, అత్త ఊరికి వెళ్తుంది చెప్పు.
ఇంకా ట్రైన్లో మాత్రం నేను ఇటు గుంతకల్ నుంచి వస్తున్నాను కాబట్టి గిద్దలూరు వరకు మా పిన్ని ఇంకా మా కోడలు నాకు బాయ్ చెప్తుంది.
అత్త ఊరికి వెళ్తుంది, నేను డాడీ దగ్గరికి వెళ్తున్నా కదా. ఎవరి దగ్గరికి వెళ్తున్నావు చెప్పు.
గుంతకల్లో వాళ్ళు అలా వెళ్ళిపోగానే ఒక్కదానికి బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే ట్రైన్లో మాత్రం మా కోడలతో బాగా టైంపాస్ అయిపోయింది. వాళ్ళు గిద్దలూరులో దిగారు, నేను ఇటు డైరెక్ట్గా వచ్చేసాను అనమాట. ఇక ఈ స్వీట్లు ఇవి ఉన్నాయి కదా, చాక్లెట్స్ ఇవన్నీ మాత్రము లోనోవాలా పేటా చెక్కి అని చెప్పేసి అమ్ముతారనమాట. ఈ చాక్లెట్స్ వచ్చేసి జెల్లీ చాక్లెట్స్. ఇంకా పిల్లలకి కోసం ఏం తీసుకున్నాను, ఏం తీసుకోలేదు పిల్లల కోసం అని, అందుకనే ఇంకా ట్రైన్లో ఇవి రాగానే ఇలా తీసుకున్నాను అనమాట. మా అమ్మ ఏం తీసుకొచ్చింది అని చెప్పేసి అడుగుతారు కదా, అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, లోనోవాలలో చాలా ఫేమస్ అనమాట. అక్కడ నుంచి తయారు చేసి ఇక్కడ ట్రైన్లో అమ్ముతారు. సో మొత్తానికైతే నేను పూణేలో రీచ్ అయిపోయాను అనమాట. ఈ స్వీట్లు ఎక్కువ ఇష్టం ఉండదని చెప్పేసి ఓన్లీ చెక్కీ తీసుకున్నాను. ఒక వన్ డే మాత్రం అలా ఫస్ట్ రోజు తెచ్చిన రోజు తింటారు, తర్వాత అయితే తినరు. అందుకే మిక్చర్ కూడా తీసుకున్నాను. ఇంకా ఈ మిక్చర్ తీసుకున్నాను. ఇంకా మా అమ్మ నా కోసం అయితే కందికాయలు తీసుకొచ్చింది. ఇంట్లోనే ఉడకబెడదాం అనుకున్నాను కానీ ఇంకా టైం లేదని చెప్పేసి ఇలా బ్యాగ్లో తీసుకొని వచ్చేసి మా ఆయనకి ఇష్టం అని చెప్పేసి ఉడకపెట్టి పిల్లలకు పెట్టాను అనమాట. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలా బాధేసింది.